నమస్కారం, SRP news 24లో స్వాగతం. మంగళవారం రోజు తెలంగాణా యూనివర్సిటీ B.Ed కళాశాలలో సన్మాన కార్యక్రమం జరిగింది. కళాశాల యొక్క కాంట్రాక్ట్ ప్రొఫెసర్ డాక్టర్ టి లింగమూర్తి గారు 3 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. అందులో ఒకటి గ్రూప్ 3 మరియు వార్డెన్ పోస్టు మరియు స్కూల్ అసిస్టెంట్ టీచర్ పోస్టు వచ్చింది. తన అనుభవాలను B.Ed మరియు M.Ed విద్యార్థులతో పంచుకున్నారు మరియు జాబ్స్ కోసం ఎలా ప్రిపేర్ అవ్వాలో విద్యార్థులకు సూచనలు ఇచ్చారు. తోటి ప్రొఫెసర్లు ఆయనను సన్మానించారు. ఇట్టి కార్యక్రమంలో doctor Srinivas, doctor Ravinder, doctor Karunakar, doctor Srikanth, Ganesh sir, Suvarchala madam, Haritha madam, ఇతర ప్రొఫెసర్లు పాల్గొన్నారు. చూస్తుండండి ఇలాంటి మరిన్ని సమాచారం మా ఛానల్లో SRP news 24. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ముఖ్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చేవాళ్ళు ఇవ్వచ్చు అని తెలియపరుస్తుంది.
ఎంబడి వాళ్ళే ఇస్తారు సార్ వాళ్ళందరూ.
ఎవరైనా
పిల్లలకు తెలియదు సార్.
తెలియదు కదా, మన ఫ్యాకల్టీ మాట్లాడుతుంది
దగ్గరికి రా, దగ్గరికి వచ్చి.
ఈ అమ్మాయి తెలుసు, ఈడ అమ్మాయి ఎమ్మెల్యే.
ఎంఏడా ఆ అమ్మాయి కాదు.
సార్.
మన doctor Lingamurthy sir, you can talk about the Lingamurthy sir.
Yes, sir.
Sir has got a school assistant post in Hanamkonda district. Okay, talk. మాట్లాడమ్మా 2 నిమిషాలు మాట్లాడు.
खुश करो आके।
Good morning. My name is Munazza
Ganesh
Zarmeen. I am M.Ed student, second year. Lingamurthy sir is very passionate towards teaching and he taught and guided us very well. His subject was psychology. So he not only guided us for psychology but also other subjects. Whenever we need any help regarding our study, he guided us very well. Thank you, sir, for your guidance and support. And congratulations for your job.
Bright future job.
You work very hard and thank you for guiding us.
Thank you అమ్మా. ఇంకా నేను మాట్లాడతాను స్టాఫ్ గణేష్, నేనే మాట్లాడు.
సార్ మీరే మాట్లాడాలి. మాట్లాడు. మాట్లాడు.
అవును.
పిక్చర్ తీసుకోండి.
మా విద్యార్థి విద్యార్థులారా, మరి మాతోటి అధ్యాపకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. లింగమూర్తి చాలా ఇంటలెక్చువల్, నిజంగా చెప్తున్నాను, హార్ట్ఫుల్గా చెప్తున్నాను. ఆయన ఫస్ట్ రోజు వచ్చినప్పుడు నేను చెప్పిన, అసలు ఇక్కడ నువ్వు రావాల్సింది కాదు, ఎందుకు వచ్చినావు అని అనుకున్నా. యోగాలో గోల్డ్ మెడలిస్ట్, అరే మన యోగా ప్రాజెక్ట్ పనిలో పని అయిపోతుంది. యోగా ప్రాజెక్ట్ యోగాలో gold medalist, PhD, doctorate, NET, SET అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. కానీ మళ్ళొక్క మాట అన్నా, ఏమన్నా అంటే నువ్వు రావాల్సింది కాదు అని అన్నా, కానీ మా అదృష్టం అన్నా నేను, మా సారంగపూర్ కాలేజీ గ్రూప్ పిల్లల అదృష్టం. ఎందుకంటే మీ సర్వీసెస్, మీ సేవలు మా పిల్లలు వాడుకుంటారు, ఇక్కడ వినియోగించుకుంటారు. చాలా లక్కీ ఫెలోస్ అని అంటున్నాను నిజంగా. అంటే మీరు కొందరు యూటిలైజ్ చేసుకోకపోవచ్చు, మీరు ఫ్రెషర్స్, మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు.
అయినా జాయిన్ చేస్తాను,
ఎంఈడి పిల్లలు బాగా యూటిలైజ్ చేయండి. ఆయన ఇక్కడ రీసెర్చ్లో మంచి పట్టు ఉంది, రీసెర్చ్లో మంచి పట్టు ఉంటుంది.
జాయిన్ చేస్తాను సార్.
సరే, ఎంత ఏమైనప్పుడు కూడా ఆయన మన అదే మనం అంటా ఉంటాం జనరల్గా, మన భాగ్యం అంటాం, యోగం అంటాం. ఆయన ఎన్ని రోజులు పని చేయాలో ఆయన పని చేసింది, ఇక్కడ పని చేసింది మన అదృష్టంగా భావించవచ్చు. ప్లస్ ఆయన సర్వీస్ మనకు చాలా ఉపయోగపడ్డాయి ఇక్కడ మా స్టాఫ్ కానీ మాతో అందరితో మంచి కలివిడిగా ఉండేవాడు. నో కాంట్రవర్సీ పర్సన్, ఆయన కాంట్రవర్సీ పర్సనే కదా, ఆయన క్లారిటీ ఉంటాడు, స్వచ్ఛందంగా ఉంటాడు, ఆయన పేరు ఉంటాడు. అట్లా కొందరే ఉంటారు, అట్లా అందరు ఉండరు అట్లా. సరే, ఏమైనప్పుడు కూడా మరి మన Sarangapur B.Ed first semester, third semester, MEd first, second, third అందరు స్టూడెంట్స్ తరఫున, మరి మా అధ్యాపక బృందం తరఫున లింగమూర్తికి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అట్లనే ఆయన జీవితంలో ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా అతి చిన్న ప్రసంగాన్ని ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
B.Ed and MEd college coordinator doctor Srinivasarao గారికి మరియు సీనియర్ అధ్యాపకులు డాక్టర్ కరుణాకర్ గారికి, డాక్టర్ రవీందర్ గారికి, శ్రీకాంత్ సార్ గారికి, సువర్చల మేడం గారికి, హరిత మేడం గారికి, గణేష్ సార్కి, నరేంద్ర సార్ గారికి, విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు doctor Tupakula Lingamurthy. I have completed my 5 PGs, 5 పీజీలు, ఒక పిహెచ్డి, 3 నెట్లు, ఒక సెట్. సరే, ఇక అది అనుకోని పరిస్థితుల్లోనే ఇక్కడ జాయిన్ కావడం జరిగింది, అనుకోని పరిస్థితుల్లోనే వెళ్ళిపోవాల్సి వచ్చింది. సువర్చల మేడం గారు, తర్వాత మిగతా వాళ్ళు, అప్పుడు మా కో స్కాలర్ మేడం గారు, నేను 2-3 సందర్భాల్లో గుర్తు చేశాను, మేడం ఇలా ఫుల్ టైం రీసెర్చ్ చేస్తూ టైం వేస్ట్ చేసుకుంటున్నాం, ఏదైనా అవకాశం ఉంటే ఏమన్నా ఎక్కడన్నా ప్రైవేట్ అయినా పర్లేదు, ఏదైనా మనకి పార్ట్ టైం ఫుల్ టైం ఏదైనా గెస్ట్ ఫ్యాకల్టీ అయినా పర్లేదు అంటే మేడం వాళ్ళు తర్వాత మిగతా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా నోటిఫికేషన్ వచ్చింది. ఎగ్జామ్ రాసాము, జాయిన్ అయినాము. 1.5 ఇయర్ చేశాం మనం ఇక్కడ సర్వీస్. 2023 జనవరి 25th join అయ్యాను ఇక్కడ నేను.
నా అంబిషన్ ఏంటంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ కావడం. సో ఇది కూడా యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కదా అని రావడం జరిగింది. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ అంటే సరౌండింగ్స్ ఇంపాక్ట్స్ వల్ల కొంత వేరే అనిపించింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన వచ్చింది వేరు, ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ డిఫరెంట్. సో దానిలో గ్రూప్ 4 వచ్చింది, హాస్టల్ వెల్ఫేర్ వచ్చింది, స్కూల్ అసిస్టెంట్ బయలుస్కూల్ వచ్చింది, 3 జాబ్లు వచ్చాయి. సో ఈ 3 జాబ్లలో సీనియర్స్ తెలిసిన వాళ్ళతోని వెల్ విషర్స్తో డిస్కస్ చేస్తే ఏంటంటే టీచింగ్ అంటే నీకు ఇష్టం అంటున్నావు కాబట్టి స్కూల్ అసిస్టెంటే తీసుకోండి అని చెప్పారు. సో లాస్ట్ మనకి అందరూ తెలిసిన విషయమే, అక్టోబర్ 9th రోజు మనకి ఎల్బీ స్టేడియంలో ఆర్డర్ ఇవ్వడం, 10th రోజు జాయిన్ కావడం, 16th రోజు డైరెక్ట్ వెళ్ళిపోవడం, మధ్యలో వీలు కాలేదు. సో సార్ వాళ్ళకి ఒక రోజు కలిసిపోదామని అనుకుని వచ్చాము, అట్లా జరిగింది. అయితే మీకు నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ఆ డిఎస్సి అయిపోయి ఆల్రెడీ బీఈడి ఎంఈడి వాళ్ళు ఉన్నారు, మిగతా ఏదైనా డిగ్రీ పీజీ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు కదా. నా ద్వారా మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే తప్పకుండా జనవరి, ఫిబ్రవరి, మార్చిలోపు మిగతా అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. డిఎస్సి వచ్చేసి ఫిబ్రవరిలో వచ్చే అవకాశం ఉంది ఎంఈడి వాళ్ళకి. బీఈడి వాళ్ళకి ఒకవేళ టీటీసీ అయిపోయిన వారు ఎవరైనా ఉంటే మీరు ఎస్జిటి ప్రిపేర్ కావడం బెటర్. లేదు అనుకుంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 లేదు. ఇక గ్రూప్ 4ను గ్రూప్ 3లోనే మెర్జ్ చేశారు. ఇప్పుడు సపరేట్ గ్రూప్ 4 నోటిఫికేషన్ రాదు. ఇక అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి according to the job calendar. వాడు ఎప్పుడు ఫుల్ఫిల్ చేస్తారు, ఏం చేస్తారు అనేది సెకండరీ. మీరు మాత్రం మీ అంబిషనే గవర్నమెంట్ జాబ్ అనుకుంటే మాత్రం తప్పకుండా స్టార్ట్ చేయండి. ఇప్పుడు నిన్న మొన్న గ్రూప్ 2 ఎగ్జామ్ జరిగింది. ఆ గ్రూప్ 2 ఎగ్జామ్ రాయడం కోసమే నేను ఇక్కడికి వచ్చా. అందుకోసం ఈరోజు లీవ్ పెట్టుకుని మన సార్ వాళ్ళని కలుద్దాం, జాయిన్ అయినప్పటి నుంచి కలవలేదు కదా రావడం జరిగింది. 99% నాకు గ్రూప్ 2 కూడా వస్తుంది జాబ్ ఇప్పుడు. సో కాకపోతే దానిలో ఒక 2-3 పోస్టులు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అవి వస్తే వెళ్దాం, లేదంటే ఇదే కంటిన్యూ చేస్తాం, లేదంటే తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్కి వెళ్ళిపోతాం, అది వేరే విషయం అనుకోండి. మీకు నేను చెప్పే సజెషన్ ఏంటంటే నోటిఫికేషన్ రాలేదు, వచ్చిన తర్వాత నేను స్టార్ట్ చేస్తా, లేదా ఇంకో సబ్జెక్ట్లో నాకు నాలెడ్జ్ లేదని కాకుండా ఖచ్చితంగా ఆఫ్లైన్లో కాకపోయినా ఆన్లైన్లోనూ ఇప్పుడు మనకి చాలా సోర్సెస్ ఉన్నాయి. ఆన్లైన్ సోర్సెస్ కోచింగ్ అవసరం లేదు, యూట్యూబ్ ఛానల్స్ సరిపోతాయి. అయినా కూడా కావాలి అనుకున్నట్లయితే ఏదో ఒకటి తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ లెజెండ్ ఆఫ్ కాగు ఉంది, ఆల్ గ్రూప్స్ తర్వాత ఓకేనా. టైం ఏమి ఉండదు, లీజర్ టైం ఏమి ఉండదు. మార్నింగ్ అవర్స్లో 4 to 8 చదివేది. తర్వాత మళ్ళీ వేరే పార్ట్ టైం జాబ్, మళ్ళీ అంటే గవర్నమెంట్ జాబ్ వచ్చినా కూడా వేరే మనకు డబ్బు కావాలంటే ఏదో వర్క్ చేసుకోవాలి కదా. సో ఆ టైంలో కూడా సజెషన్, బట్ హోప్స్ అయితే ఉన్నాయి. సో మీకు నేను ఏం చెప్తున్నానంటే సార్ వాళ్ళందరూ తెలిసిన మంచి లోకల్లో పరిచయాలు ఉన్నాయి, మీకు కనుక పార్ట్ టైం జాబ్ కావాలంటే కూడా సార్ వాళ్ళు మీకు ఆపర్చునిటీ ఇస్తారు. సో అది చేసుకుంటూ మీ ప్రిపరేషన్ మీరు కంటిన్యూ చేసుకోండి, అంత ఈజీ అయితే కాదు. సో ఫిబ్రవరి మార్చి వరకు మాత్రం మ్యాక్సిమం అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. ఒక 6 months 1 ఇయర్తో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు.
అంటే ఇప్పుడు మనం డిసెంబర్లో ఉన్నాం, నెక్స్ట్ డిసెంబర్ లేదా జనవరి వరకు అన్ని ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతాయి. అంటే మీ చేతిలో మినిమం 8 మంత్స్ నుండి 1 ఇయర్ వరకు మీకు టైం ఉంది, సరిపోతుంది. కరెక్ట్ చదివే వారి పిల్లలకి 6 మంత్స్ డ్యూరేషన్ చాలు. అంటే కొంత ఫండమెంటల్స్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకు 6 మంత్స్ డ్యూరేషన్ చాలు. ఇక లేదు అనుకున్న వాళ్ళు ఇప్పటి నుండే స్టార్ట్ చేయండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ అయినా మళ్ళీ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా, ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా నెక్స్ట్ మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఇస్తుంది కదా నెక్స్ట్ ఇయర్. కాబట్టి అది మీరు అచీవ్మెంట్ అనేది కావచ్చు ఖచ్చితంగా. ఇక్కడ ఉన్న సార్ వాళ్ళ ఫ్యాకల్టీ కూడా మంచి హెల్ప్. మీరు రెగ్యులర్ వచ్చి మీ క్లాసులతో పాటు ఇంకే ఏమైనా కావాలి అనుకున్నట్లయితే గైడెన్స్ ఇస్తారు. రావడం మెయిన్ కొంత.
Thank you sir, your valuable message for our students. చూడండి, విన్నారు కదా, మంచి మెసేజ్ ఇచ్చిండు సార్. మీరు రెగ్యులర్గా వచ్చినట్టయితే, రెగ్యులర్గా సిన్సియర్గా పంక్చువల్గా ఉంటే మీరు ఇంకా కూడా అన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించేందుకు అవకాశం ఉంటుంది. సో సార్ అదే చెప్పిండు, ఎప్పుడైతే రెగ్యులర్గా ఉంటామో మన యొక్క బిహేవియర్ అనేది మారుతుంది. ఎప్పుడైతే బిహేవియర్ అనేది మారుతుందో మనం నేర్చుకున్నట్టు, అప్పటి వరకు మనం నేర్చుకున్నట్టే. సర్టిఫికేట్ వస్తుంది, B.Ed certificate. Certificate is a piece of paper.